Hi friends, welcome back to my channel. మనం ఈరోజు అరటికాయ తాలింపు ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ పొడి చేసుకోవడానికి ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, తినే శనగలు వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక దాంట్లో జీలకర్ర, కరివేపాకు, మిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ వేసుకుందాం. చిన్న చిన్నగా కట్ చేసినటివి బాగా వాడ్చుకోవాలా. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వాడ్చుకుంటే బాగుంటుంది. ఈ అరటికాయ తాలింపు అనేది మనకి బాగా హెల్తీ ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు కన్ఫామ్గా ఒకసారి ట్రై చేయాల్సిందే. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వాడ్చుకోవాలా. ఒక్క టూ మినిట్స్ ముందు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వాడ్చుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కా కలర్ వచ్చేదాకా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వల్ల మనకు ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న అరటికాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలా. ఈ టైంలో వేసుకుంటేనే అవి కూడా ఉడుకుతాయి బాగా. బాగా ఫ్రై అవుతాయి. అన్నీ మిక్స్ చేసుకోవాలా. బాగా మిక్స్ చేసుకోండి, అప్పుడే ఉప్పు అనేది బాగా కలుస్తాయి నీట్గా. ఆనియన్స్ కూడా బాగా కలిగేటట్టు కలపండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. ఆ పొడిలో కొంచెంగా పసుపు వేసుకొని పెట్టుకోండి. దీంట్లో కొంచెం టమాటా టేస్ట్ టేస్ట్ కోసం కొంచెం టమాటా వేసి మూత పెట్టేయండి. మూత తీసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసాను. ఆ క్లిప్ మిస్ అయింది. దీంట్లో కొంచెం ఆ పొడి వేసేసుకుందాం. ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న పొడి దీంట్లో వేయాలా.
తినే శనగల పొడి ఫ్రెండ్స్ ఇది. కొంచెం కొంచెంగా వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే పొడి చేసినప్పుడు కొంచెం ఆడ గట్టిగా ఉండింది, దాన్ని మనం పొడిలాగా ప్రెస్ చేసుకొని అప్పుడు వేసుకొని కలిపి మూత పెట్టుకోవాలా. అయిపోయాక కొంచెంగా పుదీనా తీసుకొని పైన చల్లుకొనేయండి. మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసి ఆఫ్ చేసేసుకోండి. టూ మినిట్స్ మూత పెట్టాలా, పుదీనా ఫ్లేవర్ అంతా లోపలికి దిగాలి కదా. అంతే ఫ్రెండ్స్, ఇది అయితే సూపర్గా ఉంటుంది. దీంతో పాటు రసం అన్నం ఉంటే చాలు ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనుండే bell icon కూడా క్లిక్ చేసేయండి. బాయ్.